están. ఏంటి అలా ఉన్నావు ట్రైనింగ్ వెళ్తే నీకు దూరంగా ఉంటానని బాధగా ఉందా లేదు చాలా హ్యాపీగా ఉంది నువ్వు లేకపోతే నాకు టెన్షనే లేదు త్వరగా వచ్చేస్తాగా త్వరగా వచ్చేస్తావా ట్రైనింగ్ లో అమ్మాయిలు ఉంటారా అసలు ఉండరు ఉంటారు నాకు తెలుసు

మన పెళ్ళైపోతుంది సరేనా భలే దానివే మా అమ్మ సంగతి నీకు తెలియదు ఆవిడ చాలా టేస్ట్ ఉన్న వ్యక్తి అంటే నేను నచ్చనా ఏమో ఎలా నచ్చను నేను చూస్తా ఒరే ఇంకా ఎంతసేపురా వస్తుందా నీకు బద్ధకం బాగా పెరిగింది పొద్దున్నే రెడీ అవ్వమన్నానా ఇప్పుడు టైం ఎంతైంది అయిందా పద వెళ్దాం చిచి ఇలాగా కంగారు పెడితే ఇలాగే ఉంటది మరి అయినా ఎక్కడికో చెప్పుకుంటే ఏంటి ఎడావిడి ఏ నీకు చెప్పాలా చెప్తే గాని రావా ఎందుకు రావు వస్తాం ఎంతైనా తల్లివి కదా సర్లే తొందరగా రెడీ అయ్యారా అలాగే పద పదే పదా ఇప్పుడే నేను చెప్తల్లి ఎక్కడికెళ్తున్నావు ఆ నీ నమ్మకానికి పెట్టాను పదరా ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు చెప్పాను కదా అమ్మకానికని జోక్ లేకు ఇల్లు ఎవరిదో ఏంటో తెలుసుకోకర్లేదా అబ్బో పెద్ద నీకు తెలియనట్టు తెలీదా అంటే తెలుసు చాలే లోపలికి పద దిగు కూర్చోండి కాఫీ తెస్తాను అత్తయ్య ఏంటో ఇది నీకు ముందే తెలుసా తెలుసు మరి తెలిస్తే ఎందుకు చెప్పలేదు నువ్వు చెప్పావా చెప్పడానికి మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి ఏంట్రా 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 హలో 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 దబాయించేస్తే చెప్పేస్తావా చెప్పాలి మరి హ్మ్ వీడు ఒకడు పోతు పేరెంటల వీడు నవ్వు ఒకటి పోతా యా అసలు నువ్వైనా ముందు చెప్పు ఉండొచ్చు కదరా నాకు ఒకటి తెలిస్తే గా నీకు చెప్పడానికి మరి జర్నలిస్ట్ వెలా ఏవరా రే అవసరం ఆ టైం లేదు పద వెళ్దాం ఒరేయ్ ఏంట్రా హడావిడి నీకు అమ్మాయి నచ్చింది కదా బాగా నచ్చింది నీ ఫేస్ కి ఇంతకన్నా మంచి అమ్మాయి దొరకదు ఈ అమ్మాయి నా కోడలు ఇదిగో ఆటోలో వెళ్ళు రే నేను నీకు అమ్మన్ అందుకే వంద అన్నయ్య పర్మిషన్ లేకుండా పోరా పోరా అంటమ్మా ఇంకా వాళ్ళని మనం ఆపలేం చల్లరేవండి మనం తీసుకెళ్లే ఐటెం చూస్తే స్వాతి సర్ప్రైజ్ అవుతుంది ముందే నువ్వేం చెప్పద్దు స్వాతి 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 అమ్మ స్వాతి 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 అమ్మ స్వాతి ఏ ట్రై కోరు స్వాతి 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 ఎంత టెన్షన్ పెట్టేసింద్రా ఇడియట్ నిన్ను ఆగు ఆగమంటుంటే స్వాతి సారీ సరీ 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 సారీ సీ భయపడ్డావా ప్రాణం పోయినంత పని అయింది ప్రాణమే పోతే わかった。